గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే స్థూల దేహము సూక్ష్మ శరీరం, అంటే మన శరీరము, శరీరం లోపల ఉండే సూక్ష్మ శరీరము ఏ విధంగా పనిచేస్తున్నాయి, అవి ఎప్పుడు శరీరంలోకి ఎంటర్ అవుతుంది, దాని తర్వాత ఎలా పెద్ద పెరుగుతుంది, దాని పనితనం ఏంది, దానికి ఏమేమి ఉంటాయి, ఈ సూక్ష్మ శరీరంలో ఏమేమి ఉంటాయి అన్నీ ఈరోజు మనము ఈ వీడియోలో చర్చించుకుందాం. అంటే మనము ఎందుకు బాధపడుతున్నాము, బాధ కారణం ఏంది, గత జన్మ అంటే ఏంది, ఎలా వస్తుంది, ఈ వీడియోలో మనము ఎంతో కొంత చర్చి చర్చించుకుంటే బాగుంటుందని ఈ వీడియోలో తెలుపుదాం అనుకుంటున్నాను. మనకు సూక్ష్మ శరీరం గురించే బాగా తెలుసుకోవాలి. ఈ మనసు దేనికి సంబంధించింది, ఈ శరీరం దేనికి సంబంధించింది అని వాళ్ళు శాస్త్రంలో కూడా కొంచెం అధ్యయనం చేశాం కనుక ఎంతో కొంత చెప్పే ప్రయత్నం నేను ఈ వీడియోలో చేస్తాను. ఇప్పుడు మనకు గత జన్మలో ఏంటంటే, అంటే మనం ఇక్కడ ఈ శరీరం ఎలా తయారు తయారవుతుంది, అది ఎలా ఎంటర్ అవుతుంది అనేది ఈ సందర్భంలో మనము చెప్పుకుందాం. మనము ఇక్కడ ఏంటంటే గర్భం ఎలా ధరిస్తుందంటే ఫస్ట్ ఈ తల్లిదండ్రి కలయికల వల్ల ప్రేమభావంతో అన్యోన్యమైన దంపతులు సద్భావంతో ప్రేమమయంగా కలయటం వల్ల, వాళ్ళు ప్రేమ చేయటం వల్ల, ఇద్దరు కలయటం వల్ల శుక్ల శోణితము విష్ణు శోణితము, అంటే పురుషునికి శుక్ల శోణితము, స్త్రీకి విష్ణు శోణితం ఉంటుంది. అది మనకు అది ఎలా తయారు తయారవుతుంది అంటే బాడీ లోపల మనం తిన్న ఆహారం అంతా కూడా బ్లడ్గా మారుతుంది. ఆ బ్లడ్గా మారిన ఆహారం అంతా కూడా మళ్ళీ అలా ఫిల్టర్ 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 బట్టి అంటే ఇరవై తొమ్మిది ముప్పై రెండు చుక్కలు బ్లడ్ అది ఫిల్టర్గా మారితే మారితే రెండు చుక్కలు ఇంద్రియంగా మారుతుంది అన్నట్టు, స్త్రీకి కానీ పురుషు పురుషులకు కానీ. స్త్రీలకేమో అది ఇంద్రియం అంటారు, తెలుపు శుక్లశోణితం అంటారు, తెలుపుగా ఉంటుంది. స్త్రీలకేమో నలుపుగా ఉంటుంది. అది కూడా చాలా వాల్యుబుల్ అన్నట్టు. అది ఈ రెండు కలయికల వల్ల ఈ రెండు మిశ్రితమైతేనే గర్భం ధరిస్తుంది. ఇక్కడ ఎందుకు ఇవి చెప్పడం జరుగుతుందంటే, అంటే మనిషి ఎలా తయారవుతుండ అనేది కొంచెం మనం ఆ సూక్ష్మ శరీరం కూడా ఎలా ప్రవేశిస్తుంది దీని తర్వాత అనేది కొంచెం లైట్గా డిస్కషన్ చేయటం జరుగుతుంది. తర్వాత తల్లి గర్భం ధరించిన తర్వాత ఐదో రోజులకు ఒక నీటి బుడగలాగా అటు ఇటు కదులుతూ ఉంటుంది అన్నట్టు. అది అంటే గట్టి పడది, దాంట్లో మాంసం గిట్ట ఏముండదు. ఈ శుక్లశోతం విష్ణు శోణితం మిశ్రితమై ఐదు రోజులకు గర్భంలో బుడగల అటు ఇటు కదులుతూ ఉంది. నీటి బుడగ ఎలా ఉంటుంది, గాలి వస్తే అలా కదులుతూ అలా కదులుతూ ఉంటుంది. పది రోజులకు అది కొంచెం గట్టి పడుతుంది. దాని తర్వాత అలా ఉండి ఉండి అది కొంచెం కొంచెం గట్టి పడుతూ నెలకు శిరముద నెనయ నెరది కానీ పదకరములు రెండు పద్ధతి అంటే ఒక నెల రాగానే ఆ ముద్ద చిన్నగా ముద్దగా మారుతుంది అన్నట్టు. ఆ బుడగ ఏంటంటే శుక్ల శోణితం విష్ణు సో శోణితం అవి ఆ కాస్త గట్టిగా పడి అది ముద్దగా మారి చిన్నగా శిశువులాగా లైట్గా చిన్న ఒక ఆకారం ఏర్పడుతుంది. పాదాలు చేతులు ఒక నేలకు చిన్న చిన్నగా దాంట్లో తెలియపడతాయి. అంటే తలకాయ గిట్ట ఏం కనపడదు కానీ చేతులు కాళ్ళు ఉన్నట్టు చిన్న ఆ శిశువులాగా చిన్నగా ముద్ద అది పెరుగుతుంది అన్నట్టు. అది ఏదైతే మొట్టు మనం శుక్ల శోణితం విష్ణు శోణితం అలా డెవలప్ అవుతూ అందులో మాంసంగా మారి కొంచెం శిశువుగా మారుతూ ఉంది అన్నట్టు. నాలుగో నెలకు నాలుగో నెల పదకరంబులు రెండు పద్ధతి అంటే కాళ్ళు చేతులు ఇట్లా ఆకారము ఆ బొమ్మకు ఏర్పడుతుంది. ఐదవ నెల అవయవాలను ఆ ఐదవ నెల రాగానే మొత్తము ఆ శిశువు ఆకారం మొత్తము ఆ ముద్దకు వచ్చేస్తుంది. ఆ ముద్ద అది పెరుగుతూ ఉంది అన్నట్టు. ఆ మాంసం ముద్ద అలా పెరుగుతూ ఉంది, మాంసంగా మారి అది పెరుగుతూ ఉంది. ఐదో నెల రాగానే అది ఆకారం శిశువు ఆకారంగా ఏర్పడుతుంది అన్నట్టు. అప్పటికి ఇంకా కళ్ళు గిట్ట జ్ఞానం గిట్ట లేదు ఆ దానికి. అది మరి ఎలా బతుకుతుంది అదంటే తల్లి తిన్న ఆహారం అంతా కూడా మాయ ఉంటుంది అన్నట్టు. అంటే భగవంతుని పెట్టినటువంటి ఎంత గొప్ప విషయం ఏంటంటే ఈ శిశువుకి ఈ బొడ్డుకి ఈ తల్లి బొడ్డుకి ఈ మాయకు కనెక్షన్ పెట్టి ఉంటాడు అన్నట్టు. అంటే శిశువు ఎలా పెరుగుతుందో మాయ కూడా అలా పెరుగుతుంది. ఆ మాయ ఎంతవరకు పనిచేస్తుందంటే అదొక ఫుడ్ ఎనర్జీ అన్నట్టు. అది ఆ మాయ నుండి ఈ తిన్న ఆహారము అంతా కూడా ఆ శిశువుకు అందుతూ ఉంది, అది పెరుగుతూ ఉంది అన్నట్టు శిశువు. అప్పుడు శ్వాస తీసుకోవటం లేదు, అది ఐదో నెలకు కూడా శ్వాస తీసుకోవటం లేదు. అది కేవలము ఈ తల్లి బొడ్డు నుండి ఆ మాయ నుండి అది పెరుగుతూ వస్తుంది అన్నట్టు. ఆ ఆరో నెల రాగానే దానికి కళ్ళు ఏర్పడుతున్నాయి. ఆ బొమ్మకి ఆ శిశువుకి కళ్ళు ఆటోమేటిక్గా తయారవుతున్నాయి. అది మనం ఎవరు చేయ మానవ మాత్రం ఎవరు చేయలేము, అది కేవలం పరమాత్మ తప్ప. అది ఎంతో గొప్ప దీనికి నిర్ణీతమైంది, ఎవరికి అర్థం కాదు. అది ఆరో నెల కాగానే నేత్రాలు ఆటోమేటిక్గా అందులో ఉద్భవిస్తూ ఉన్నాయి. ఏడో నె ఏడవ నెల జీవం హెచ్చుగా ప్రభవించన్నాడు. ఏడో నెల రాగానే జీవం అందులో ప్రవేశం అవుతుంది. జీవం అంటే ఏంటంటే ఇక్కడ మనకు సూక్ష్మ శరీరం గురించి ఇంటర్ అవుతుంది.
ఇప్పుడు సూక్ష్మ శరీరం ఏమవుతుందంటే, అంటే చనిపోయినటువంటి సూక్ష్మ శరీరము అక్కడ పోయి అక్కడ ఎక్కడ ఏదో పాపం చేస్తే నరకము అనుభవించటము, లేకపోతే పుణ్యం చేస్తే స్వర్గాన్ని అనుభవించటం. ఈ రాకపోకలు ఉంది కాబట్టి ఆ సమయం ఆసన్నమైనప్పుడు ఆ దైవమే ఆ సూక్ష్మ శరీరాన్ని రిలీజ్ చేసి ఆ సూక్ష్మ శరీరము కిందికి రావటం జరుగుతుంది అన్నట్టు. వచ్చినప్పుడు ఆ దైవము ఆ పాపం ఉందా లేకపోతే పుణ్యం ఉందా ఆ విషయాల్ని చూసి ఆ దైవము పుణ్యం ఉంటే మంచి శ్రీమంతుల ఇండ్లలో మంచోళ్ళ ఇండ్లలో వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఆయన కష్టం లేకుండా కూడా సుఖాన్ని అనుభవించాలి, పుణ్యం గత జన్మలో ఉంది కాబట్టి. ఆ దైవమే ఆ శిష్యులు ఏడో నెల వచ్చినప్పుడు ఆ ఆ గర్భంలో ప్రవేశం అవుతుంది. ఏది? ఆ సూక్ష్మ శరీరం అది కంటికి కనపడదు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక ఇత్తు ఉంటుంది, ఈ ఈ చిన్న ఇత్తులో చెట్టు ఉంటుంది, కానీ చెట్టు కనపడదు ఈ ఇత్తు ఉన్నప్పుడు. అది భూమిలో పెట్టి ఎలా ఎలా పెద్దగా పెరుగుతుంటే అలా అలా అది పెద్దగా కన్ కంటికి కనపడుతుంది, కన్ క్లియర్ కనపడుతున్నట్టు ఈ సూక్ష్మ శరీరం కూడా సూక్ష్మంగా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైతే దేహంలో ఏడో నెల ప్రవేశించగానే ఆ శిశువు ఎలా ఎలా పెరుగుతుంటే అది కూడా అలా అలా పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. శిశువు అంటే శరీరంలో వ్యాపించి సర్వం వ్యాపించి ఉంటుంది అన్నట్టు. ఆ ఏడో నెల రాగానే అలా ప్రవేశించింది. దాని తర్వాత ఆ ఎనిమిదో నెల జ్ఞానం ఉంటుంది అన్నట్టు, అంటే పూర్వజ్ఞానం ఉంటుంది అన్నట్టు. ఆ ఆ నెల మొత్తం తొమ్మిదవ నెల రాగానే పూర్వజ జ్ఞానంలో బాధపడుతుంది శిశువు. ఏ విధంగా అంటే, ఓ తండ్రి, ఓ సఖ, ఓ యాదవ, ఓ భగవంత, నేను గత జన్మలో నానా బాధలు పడి నా తల్లిదండ్రి, నా భార్య, పితృ, నా పుత్రులు ఇదే శాశ్వతం అనుకొని, డబ్బే శాశ్వతం అనుకొని, ప్రపంచంలో పేరే శాశ్వతము, ఇంతకన్నా గొప్పది లేదనుకొని నిన్ను మర్చిపోయి దాని ఎంబడి పడి నానా బాధలు పడి నానా పాపాలు చేసి ఎన్నో పాపాలు చేసి మూట కట్టుకొని నేను చనిపోయి ఎన్నెన్నో అనుభవాలు అనుభవించి మళ్ళీ ఈ జన్మలకు రావటం జరిగింది. ఇవన్నీ నాకు గుర్తు ఉన్నాయి, గత జన్మలో చేసినటువంటి స్మృతిలో ఉన్నాయి, నాకు గుర్తులో ఉన్నాయి. కనుక నేను నేను మళ్ళీ చేసినటువంటి తప్పు ఈ జన్మలో నేను చేయను. మళ్ళీ తల్లి గర్భంలో వచ్చిన తండ్రి నన్ను తొందరగా బయట పడేస్తే ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నిన్ను ధ్యానం చేసుకొని ప్రపంచం మాయ అంటకుండా కేవలము నీ ధ్యానమే చేసి నిన్ను చేరుకొని నాకు ఈ జననం అన్న చక్రాల నుండి దాటి దాటివేయి తండ్రి అని బాధపడుతూ ఉన్నాడు. కానీ అలా సూక్ష్మక్రిములు అప్పుడప్పుడు కుడుతూ ఉంటాయి. అవి ఎంత బాధాకరంగా ఉంటాయంటే స్పృహ పడిపోతాడు మనిషి అందులోనే. ఆ శిశువు మళ్ళీ లేస్తాడు. ఆ గంధము, మురికితనం, ఆ ఆ స్మెల్, ఆ బ్యాడ్ స్మెల్ అది భరించలేనటువంటి పరిస్థితి ఉంది. నరక యాతన ఉంటుంది శిశువుకి, కానీ చెప్పుకోలేడు. ఆ శిశువు ఆ పూర్వజ్ఞానం ఉంటుంది అన్నట్టు అలా బాధపడుతుంది. దాని తర్వాత అది ఆ పది నెలలు కాగానే ఒక పిండ పరిపూర్ణమై ధరబుట్టి తాను బుద్ధి మర్చి మంచంలో బడి తన మూత్ర మలములందు బొర్లుచున్నట్టు ఆమావి పుట్టువులకు గతులు కల్పించి వారిని కరుణ చూసి వెతలు తీర్చుచు వేమన విశ్వమందు. వేమన గారు ఏమంటాడంటే ఒక ధర ఆ ప్రసవ సమయంలో ఆ బిడ్డడు పుట్టే సమయంలో ఒక గాలి లోపట వస్తూ ఉందన్నట్టు. ఆ గాలి నెట్టివేసేస్తుంది పిల్లవానికి. ఎప్పుడైతే నెట్టివేస్తుందో ఆ ట్రేలో పడిపోయి అక్కడ ఆ మలమూత్రాలతోటి ఆ మాయ అంతా పడితే అక్కడ దాంట్లో బొర్లుతూ ఉన్నట్టు బొర్లుతూ ఉంటాడు అన్నట్టు. అక్కడ బొర్లుతూ ఉండి ఇక ఎప్పుడైతే ఆ గాలి నెట్టివేటేసి కన్నీటి జల్లుతున్నారో కెవ్వుమని కేక పెట్టంగానే పూర్వజ్ఞానం మర్చిపోతున్నాడు. అక్కడ న్యూట్రల్గా ఉంటుంది శిశువు. అక్కడ పాపము పుణ్యము అనేది జ్ఞానం లేదు అతనికి. పూర్వజన్మలో నేను ఇట్లా తప్పులు చేసిన ఈ జన్మలో చేయకూడదనే భావన మర్చిపోయాడు. న్యూట్రల్గా ఉండి ఆ శిశువుని ఆ దాయాదుల లేకపోతే సిస్టర్స్ బాగా కడిగి శుభ్రం చేసి అక్కడ పక్క పెట్టి పెట్టిన తర్వాత ఆ న్యూట్రల్గా ఉంటాడు. ఆ లోపల ఉన్నటువంటి పూర్వజన్మ జ్ఞానం ఏదైతే ఉందో మంచి కానీ చెడు కానీ అది ఆంతరికంగా సూక్ష్మంగా ఉంటుంది ఆయన అకౌంట్లో. అప్పుడు రిలీజ్ కాదు, ఎందుకంటే రిలీజ్ అయినా అతను స్వీకరించే దీంట్లో లేడు కనుక అది అలా మబ్బులో ఉంటుంది. దాని తర్వాత వాడు ఎలా పెరుగుతుంటే మళ్ళా ఎదుటోళ్ళని చూసి వాడు నేర్చుకుంటూ ఉంటాడు. పూర్వజన్మం భక్తి బాగా ఉందంటే ఆ పూర్వజన్మం సపోర్ట్ ఇస్తే ఆ అన్యమైనటువంటి పోకుండా కేవలము ఆ భక్తి మార్గాన్నే వెళ్తూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడ సామాన్యులు ఏం చేస్తున్నారంటే ఆ లోపల మొరబెట్టినప్పుడు కూడా బయట మాయలో పడి అలా ఎదుటోని చూసి నేర్చుకుంటూ ఉంటాడు. తల్లి పాలు తాగితే ఇంతకన్నా మించింది లేదనుకోండి, తండ్రి చూసి అలా పెరుగుతూ ఉంటే స్కూల్ పోతే ఇంతకన్నా మించింది లేదు, అలా అలా ఒకటి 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 వాడు నేర్చుకున్న కొద్దీ ఆ బ్రెయిన్ అంతా మళ్ళీ ఉపయోగం అయిపోయి మళ్ళీ ప్రపంచం మాయలో పడి మాయని అనే సంగతి తెలియక మళ్ళీ కొట్టుమిట్టాడుతుంటాడు. దాని తర్వాత పెద్దగా అవుతాడు. పెద్దగా అయిన తర్వాత కూడా ఆయనే లగ్గం చేసుకుంటాడు. లగ్గం చేసుకున్న తర్వాత అది ఒక కొత్త వైభవం ఉంటుంది. అసలు ఏం తెలియనటువంటి మాయాలోకం అది. ఆ మాయాలోకంలో పడి ఇంతకన్నా శాశ్వతం లేదు, భార్య గొప్పది, భార్య తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా చాలా ఇంతకన్నా మించింది లేదని భావంతో మళ్ళీ ఆ మాయలో మునిగిపోయి ఇంకా నానా బాధలు అన్నీ ఇష్టానుసారంగా నడుచుకుంటూ భార్య పిల్లలు పోషించాలంటే మళ్ళీ స్వార్థపూరితమైనటువంటి గతంలో చేసింది మళ్ళీ చేసుకుంటూ అలా పిల్లల్ని పోషిస్తూ మళ్ళీ సుఖాలు దుఃఖాలు అనుభవిస్తూ మళ్ళీ వృద్ధాప్యం ఆవరిస్తుంది. వృద్ధాప్యంలో జర దుఃఖం అంటారు. అంటే ముసలితనంలో ఉండే బాధలు ఇంకా చాలా కష్టతరంగా ఉంటాయి. నేను అంటారు రక్తం ఉడికిపోతుంటుంది, ముఖాలు నొప్పులు, అరగది, అన్ని రకాల బాధలు, కొడుకులు పెడతలేరన్న బాధ, అన్ని రకాల బాధ, టెన్షన్స్ అవన్నీ కూడా వృద్ధాప్యంలో అనుభవిస్తూ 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 మళ్ళీ చనిపోవటం జరుగుతుంది. చనిపోయి మళ్ళీ యథావిధంగా అక్కడికి పోయి మళ్ళీ అనుభవించి మళ్ళీ తల్లి గర్భంలో వచ్చి మళ్ళీ బాధపడి నేను ఇంకా పాపాలు చేయను మొరబెట్టి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఈ మాయలో పడి ఈ జనన మరణ చక్రాల్లో తిరుగుతూ ఉన్నారు ప్రపంచకులంతా.
గురుమూర్తి అదే గుర్తు చేస్తాడు. నువ్వు గత జన్మలో ఏం చేసావు, కడుపు తల్లి గర్భంలో ఏం చేసావు, నువ్వు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలి నాన్న, నీకు తెలియటం లేదు, ముందుకు వెళ్ళాలి అని గురువుగారు మనకు సరైన మార్గం చెప్తున్నారు. ఈ విధంగా ఉంటే మన సూక్ష్మ శరీరం లోపల ఇక్కడ ఏంటంటే సూక్ష్మ శరీరం స్థూల శరీరం గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది. ఇక్కడ ఈ స్థూల శరీరం కేవలము కంటికి కనపడుతుంది, ఇది ఒక పరికరం మాత్రమే. దీనికి అన్నీ అమర్చబడి ఉన్నాయి ఈ స్థూల శరీరానికి. ఇది ఒక పరికరం మనం వాడుకోవటానికి. ఒక ఇల్లు ఎట్లనో, ఇంట్లో మనం ఎలా నివసిస్తామో, ఇల్లు జడం ఏ విధంగా ఉందో, ఇల్లును మనం ఏ విధంగా వాడుకుంటున్నామో, ఈ ఈ శరీరం కూడా ఇల్లు లాంటిదే. దేహము, ఈ క్షేత్రమే ఇది. దీనికి అన్నీ భగవంతుడు అమర్చి ఉన్నాడు. కళ్ళు, ముక్కు, చెవులు, పది ఇంద్రియాలు అమర్చి ఉన్నాడు. ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు. అంతటితో ఆగకుండా దానికి మనసు, బుద్ధి, ఇంకా చటుచక్రాలు, ఇవన్నీ కూడా అవి లోపల దానికి సంబంధించినటువంటి ఈ పది ఇంద్రియాలు కూడా ఈ ఈ స్థూలానికి అమర్చబడి ఉన్నాయి అన్నట్టు. జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు. ఇది కేవలము మనం వాడుకుంటున్నాం. మనం మరి వాడుకునేవాడేవాడు ఎందులో సూక్ష్మ శరీరం వాడుకుంటుంది అన్నట్టు. దానికి మనసు ఎడ్డు అన్నట్టు. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఆ సూక్ష్మ శరీరంలో ఏమేమి ఉంటాయంటే మనసు ఉంటుంది, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి నాలుగు అంతఃకరణములు అంటారు. ఇవి సూక్ష్మ శరీరానికి మెయిన్ ఎడ్ అన్నట్టు. దీనికి మనసు ఎడ్ అన్నట్టు. దీని తర్వాత ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి అన్నట్టు. దాంట్లో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యాలన్నీ కూడా సూక్ష్మ శరీరంలో ఉన్నాయి. ఆ చట చక్రాలు అంటారు. ఏడు చక్రాలు కూడా ఆ సూక్ష్మ శరీరంలో పీడి ఉన్నాయి. పాపాలు, పుణ్యాలు సూక్ష్మ శరీరంలో పీడై ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి తెలియటం లేదు సూక్ష్మ శరీరంలో. నేను శరీరం అనే భావం, నాకు ఇంత బలం ఉందనే భావం, ఇదంతా కూడా ఆ అజ్ఞాన దశతో ఉన్నాడు. కానీ నా సూక్ష్మ శరీరం ఎలా ఉండాలి, నా మనసు ఎలా ఉండాలి అనే జ్ఞానాన్ని మర్చిపోయాడు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మనం ఎన్నెన్నో జన్మల నుండి పాపాలు చేసుకుంటూ ఆ పాపాలన్నీ కూడా సూక్ష్మ శరీరంలో నల్ల దెబ్బలుగా ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు ఒక అద్దంకు దుమ్ము పడితే ఏ విధంగా బయట వస్తువు కనపడదో, అలానే మన సూక్ష్మ శరీరంలో అన్ని కామక్రోధాలు, పనికిరాని అన్నీ ఆడుకొచ్చి అన్నీ కంటికి కనపడే అన్నీ మన బ్రెయిన్లో వేసుకుంటున్నాం. పనికిరాని చెత్త అంతా మన సూక్ష్మ శరీరంలో పీడే ఉంది, మనసులో పీడే ఉంది. మనసులో ఎప్పుడైతే పీడ అవుతుందో సూక్ష్మ శరీరం కూడా అది వైట్గా లేదు కనుక మనకు ఎప్పుడు అశాంతితో ఉన్నాము. అది ఎప్పుడైతే నల్ల దెబ్బలతో ఉంటుందో అప్పుడు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, రోగాలు ఇవన్నీ రావటం జరుగుతుంది. మనం ఇక్కడ సూక్ష్మ శరీరాన్ని ఏం చేయాలంటే పవిత్రత చేయాలి. అంటే ఆ నల్ల దెబ్బల్ని గత జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా మన సూక్ష్మ శరీరంలో ఉన్నాయి. ఇక్కడ భగవద్గీతలో కూడా అదే చెప్తాడు, ధ్యానాగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయి, శ్రద్ధ లభతే జ్ఞానం. మనం శ్రద్ధ ఉంటే ఆ జ్ఞానం లభిస్తుంది. ఇక్కడ మన గురువుగారు చక్కటి మార్గము చెప్తూ ఉంటారు. అందుకే మనం ఎప్పుడు ధ్యానం చేయాలి, ఎప్పుడు సత్యం మాట్లాడాలి.
ఇప్పుడు మనం అసలు సత్యం అనేది మర్చిపోయాం. ఫోన్లు వచ్చినాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఎందుకు మాట్లాడుతామో తెలియదు, కానీ అలవాటు అయిపోయింది. నోరు ఇప్పితే సత్యం అసలు మర్చిపోయారు. అవసరం నిమిత్తం మేము మాట్లాడుతారు, దానివల్ల ఏమొస్తుంది అనేది కూడా తెలియదు వీళ్ళకి. ఎన్నెన్నో పాపాలు మూట కట్టుకుంటున్నారు దానివల్ల. ఎంత సూక్ష్మంగా జ్ఞానం ఉంటుందంటే చిన్న చిన్న విషయాలు కూడా ఆ దైవం క్యాచ్ చేస్తూ ఉంటుంది. కంప్యూటర్లో ఫీడ్ అవుతుంది మన అకౌంట్లో. మనకి ఇంకొకటి ఏం చెప్తారంటే, ఈ మనసుకు మనసు కనెక్షన్ ఉంటుంది. ఒక ఒక వ్యక్తిని మనము ఆ ప్రేమతో మాట్లాడి ప్రేమగా వాళ్ళకు ప్రేమ పంచితే వాళ్ళ హృదయం కూడా ప్రేమగా ఉన్నప్పుడు అప్పుడు అక్కడి నుండి మనకు పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది మనకు. అంటే ఆ మనసుకి ఈ మనసుకు కనెక్షన్ ఉంటుంది ఆంతరికంగా, సూక్ష్మ శరీరంగా. కనుక మనం ప్రేమ పంచితే మళ్ళీ తిరిగి మనకు ప్రేమనే వస్తుంది. దానివల్ల మనకు మంచి ఉపయోగకరంగానే ఉంది. అదేవిధంగా మనము ఎదుటోని కోపం చేసినాం, ఇష్టానుసారంగా మాట్లాడినాం, వాడిని బాధ పెట్టినాం. పెట్టినప్పుడు ఏమవుతుంది, మనం కోపం చేసినప్పుడు మన లోపల కూడా రగులుతూ ఉంది. ఆ రగిలినప్పుడు తన కోపమే తన శత్రువు అంటారు కదా. అందుకని మనల్ని మన కోపం మనకు శత్రువు అయినప్పుడు కూడా ఎదుటోని పైన కోపం చేసినప్పుడు వాడు బాధపడుతున్నాడు. బాధపడ్డప్పుడు ఏమవుతుంది, ఆ మనసుకి ఈ మనసుకు కనెక్షన్ ఉంటుంది. ఎవరి వల్ల బాధపడుతున్నాడు, నా వల్ల బాధపడుతున్నాడు. అందుకని అది వాని బాధ అంతా మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. మనం ఎంతో కొంత చేసిన పుణ్యం వానికి ట్రాన్స్లేషన్ అవుతుంది. అంటే ఇక్కడ బాధ సహించిన వానికి ఆ ఎదుటోడు చేసినటువంటి పాజిటివ్ ఎనర్జీ వీనికి చేరుతుంది, వీని పాపం వానికి వెళ్తుంది. అంటే ఇది ఎంత మనము తెలుసుకోవాలి ప్రతి విషయం. ఇక్కడ కుక్క కానీ ఏ పశుపక్షాదులు కానీ ఎవరు కానీ మనము అందరినీ ప్రేమ పంచితే తిరిగి మనకు ప్రేమనే వస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా ఆ ఎదుటోని బాధ పెట్టొద్దు, ఓపిక ఉండాలి. వాడు ఎంత తిట్టినా తిట్టని. ఇలానే బుద్ధ బుద్ధ భగవాన్ కూడా ఒక చోట పోతే ఒక ఒక మామూలు వ్యక్తి ఏం చేసిండు, ఓ పెద్ద ఇది అనుకుంటారు మీరు సన్యాసులు వేసుకుంటే ఆ గొప్ప జ్ఞానవంతులు అంటారు, ఇదంతా సోమరులు, మీరు పనికిరాని వాళ్ళు, పనిచేత కాక ఇవన్నీ వేషాలు వేసుకొని మీరు భిక్షులు అనే పేరుతోటి మంచిగా తింటుర్రు పంటుర్రు, నాలుగు మాటలు నేర్చుకున్నారు అని వాడు ఇష్టానుసారంగా బుద్ధునికి మాట్లాడటం జరుగుతుంది. బుద్ధుడు సైలెంట్గానే ఉన్నాడు నవ్వుకుంటా. అతని స్థాయి అతనిది, మనం ఎందుకు తొందరపడాలి అని మామూలుగా ఉన్నాడు. అతను అలా ఇష్టం వచ్చినట్టు పరుషవాక్కులు పలుకుతూ ఉన్నాడు. పలికిన తర్వాత అప్పుడు బుద్ధుడు మాట్లాడుతున్నాడు అతనితోటి, నాన్న అయిందా నీ మాట, నాకు వేరే ఊరికి వెళ్ళాలి, నీది అయిపోతే నేను వెళ్తాను అన్నాడు. అప్పుడు అతనికి ఇంకా కోపం వచ్చింది. అరే నీకేమన్నా సన్మానం చేస్తున్నా లేకపోతే గొప్పతనం పొగుడుతున్నానా, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నీ నీ ముఖంలో అసలు చిరునవ్వు పోవటం లేదు, కోపం రావటం లేదు, నేను తిడతలేను స్వామి, నిన్ను పోగొడతలేను, నిన్ను ఇష్టానుసారంగా తి కోపాడుతున్నా అంటే, అది నీ స్థాయినన్నా, నువ్వు కోపడుతున్నావు అంటే అది నీ ప్రాబ్లమ్స్, నీది నాకు నేను స్వీకరించలేదు కనుక నాకు అది నా లోపల రాలేదు, అది అది నీ ఇష్టం కాబట్టి నా నా ఇష్టం కాదు కాబట్టి నాకు ఏమి అంటలేదు. తామరాకు మీద నీటి బిందు వేస్తే ఏ విధంగా జారిపోతుందో నా లోపట నీ మాటలు అంటుకోవటం లేదు, జారిపోతుంది నాన్న, నేను వెళ్ళొస్తా అని అతను కూడా ప్రేమ చేసి తిట్టిన వాడిని కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడంట. వాడు తిట్టినవాడు పరగ్గా అయిపోయి ఏంది ఇది తిని మనము తప్పుగా మాట్లాడినామా అని భావాన్ని ఆలోచిస్తూ ఉన్నాడంట. అందుకని ఇక్కడ మనము ప్రతిదీ కూడా మన మనసు ఎప్పుడు శుద్ధి చేయాలని ప్రయత్నించాలి. మన మనసు ఎప్పుడు ఆ ఊరుకుడు బంద్ చేయాలి. మన మనసు ఎప్పుడు నిశ్చలంగా ఉండే ప్రయత్నం చేయాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. శ్రద్ధతో ఉండాలి, అప్పుడే మనకు జ్ఞానం లభిస్తుంది. కనుక మనకు ఇక్కడ సూక్ష్మ శరీరం, ఇక్కడ కావాల్సిన ధ్యానం ఏంటంటే చాలామంది సూక్ష్మ శరీరం మారటానికే ధ్యానం చేస్తారు. సూక్ష్మ శరీరంలో నల్ల దెబ్బలు ఎట్లెట్లా మనం ధ్యానం చేసి ఆ జ్ఞాన జ్ఞాన అగ్నితోటి కర్మలు దగ్ధమవుతుంటే మన సూక్ష్మ శరీరము మన మనసు నీట్గా అవుతుంది అన్నట్టు. నీట్గా అవుతుంది, నీట్గా అవుతుంది, నీట్గా అవుతుంది. మన అద్దం తుడిచిన కొద్దీ తుడిచిన కొద్దీ మన ముఖం ఎలా కనపడుతుందో అలా సూక్ష్మ శరీరంలో నలుపు దెబ్బలు పోయి బ్లాక్ పోయి వైట్ అవుతుంది అన్నట్టు. ప్యూర్ వైట్ అవుతుంది. ఎట్లెట్లా వైట్ అవుతుందో అట్లట్లా ఆ ప్రకృతిలో ఉన్నటువంటి విషయాలు, గూఢంగా ఉన్నటువంటి విషయాలు వానికి అర్థమవుతున్నాయి. ఎదుటివాడు ఎందుకు మాట్లాడుతున్నాడు, వాడు రాగద్వేషాలతో మాట్లాడుతుండా, మనకు మోసం చేయాలని మాట్లాడుతుండా, క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. మనం ఆగిన మనసుకే తెలుస్తుంది, ఉరికినటువంటి మనసుకు తెలియదే తెలియదు. కనుక మనం కూడా చాలా చక్కగా ధ్యానం చేసి మన స్థూల శరీరాన్ని కూడా ఎలా మనం భోజనం పెట్టి ఇది చేస్తే మనము మన స్థూల శరీరం కూడా చైతన్యము కావాలంటే, పవిత్రం కావాలంటే మన సూక్ష్మ శరీరము ఫస్ట్ పవిత్రం చేయాలి. అంటే ఒక కందీలు ఉంటుంది, అప్పుడు వెనకట కింద లోపల దీపం పెడితే బుగ్గ నుండి బయట వెలుతురు ఎలా వస్తుందో, లోపల వెలిగి ఆ కందీల నుండి బయట వెలుతురు ఎలా వస్తుందో అట్లా మన సూక్ష్మ శరీరం లోపల వెలిగిస్తే బయట కూడా వెలుగు కనపడుతుంది, శరీరం కూడా పవిత్రం కనపడుతుంది, సిద్ధంగా కనపడుతుంది, సిద్ధ పురుషుడుగా తెలుస్తూ ఉన్నాడు. ఎక్కడ పోయినా కానీ ఒక ఆ నీడలో అందరూ ఉంటున్నారు. కనుక మనం కూడా ఎంతో కొంత ధ్యానం చేసి మనకు మునుముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.